శ్రీకూర్మం శ్రీకాకుళం జిల్లా కేంద్రమైనటువంటి శ్రీకాకుళానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ ప్రధానమూర్తి కూర్మావతారం అన్నమాట. దశావతారంలో రెండవది. అట్లాగే క్షీరసాగర మదనం జరిగినప్పుడు విష్ణుమూర్తి మందర పర్వతం క్రిందకి దిగిపోకుండా ఈ యొక్క కూర్మావతారంలో మోయడం జరిగిందనమాట. మనకి వెళ్ళంగానే ఆ యొక్క క్షీరసాగర మదనం గుర్తుకొస్తుంది. అట్లాగే జగద్గురు ఆదిశంకరాచార్యులు అద్వైత మతాన్ని స్థాపించి ఆరు రకాలుగా విడిపోయినటువంటి హైందవ ధర్మాన్ని గాడిలో పెట్టి దేశమంతా తిరిగి సనాతన ధర్మాన్ని నిలబెట్టి పీఠాలు స్థాపించిన ఆదిశంకరాచార్య నడయాల నేల ఈ యొక్క శ్రీకూర్మం. ఇక్కడే విష్ణుమూర్తి యొక్క సుదర్శన చక్రంతో తవ్వినటువంటి శ్వేత పుష్కరిణి కూడా ఉంటుంది. శ్రీకూర్మానికి గుర్తుగా ఇక్కడ తాబేళ్లు కూడా పెంచుతారు చిన్న పార్కులో, అది కూడా చూడండి. ఈ దేవాలయం చుట్టూతా కూడా నూట ఎనిమిది స్తంభాలతో మండపం ఉంటుంది. ఏ ఒక్క స్తంభానికి మరొక స్తంభంతో పోలిక ఉండదు. అంటే అన్ని రకాల డిజైన్లతో అప్పటి శిల్పాచార్యులు ఈ దేవాలయం నిర్మాణం చేయడం జరిగింది. అట్లాగే ఆ శిల్పాచార్యులకి ఒక్కసారి పాదాభివందనం చేస్తూ ఈ దేవాలయాన్ని చాలా విదేశీ మతాలు ధ్వంసం చేసే ప్రయత్నం చేసినప్పుడు ఈ దేవాలయాన్ని మొత్తం సున్నం గుగ్గిలం కలిపి మొత్తం ఒక దేవాలయాన్ని గుట్టగా కప్పివేయడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ మనం హిందువులు పుంజుకున్న తర్వాత వాటిని కొలిచినప్పుడు అక్కడక్కడక్కడ ఇంకా సున్నం గుగ్గిలం ఈ దేవాలయంలో కనిపిస్తూ ఉంటాయి. ఇక ద్వైత మతాచార్యులైనటువంటి మధ్వాచార్యులు, విశిష్టాద్వైతాన్ని ప్రబోధించినటువంటి రామానుజాచార్యులు, ఇగో ఇక్కడ రామానుజాచార్యులు గారు స్థాపించినటువంటి స్తూపం ఉంది. రామానుజాచార్యులు గారు వెళ్ళినటువంటి ప్రతి క్షేత్రంలో కూడా ఇట్లాంటి స్తూపాలు స్థాపించడం జరిగింది. అట్లాగే ఇక్కడికి ఆదిశంకరాచార్యులు కూడా వచ్చారని చెప్పేసి ఇక్కడ చరిత్ర చెబుతుంది. మరి అంత అంతటి పుణ్యాత్ములు నడిచిన నేలలో, నడిచిన దేవాలయంలో వారు ఉపన్యాసం ఇచ్చినటువంటి ఈ యొక్క దేవాలయానికి మనందరం రావడం కూడా అందరికీ చాలా సంతోషదాయకంగా భావిస్తున్నాం. అట్లాగే ఒక అద్భుతమైన అనుభూతిని అయితే మేము పొందుతున్నాం. ఇక్కడ అత్యంత పురాతనమైనటువంటి దేవాలయం ఇది శ్రీకూర్మ దేవాలయం. దశావతారాల్లో ఒకటైనటువంటి శ్రీకూర్మనాథ క్షేత్రం. ఇది భారతదేశంలో ఏకైక శ్రీకూర్మనాథ క్షేత్రం ఇది. Thank you.